హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఎండలైతే మామూలుగా లేవండి, బగ బగ అయితే మండిస్తున్నాయి మనుషులైతే, అంత వేడైతే ఉంది. మీకు ఎలా ఉందైతే నాకు తెలియదు, ఓకేనా? ఎండ అయితే చాలా బీభత్సంగా ఉందండి. ఇదేంటి ఈరోజు కిచెన్లోకి వచ్చి ఎండ గురించి మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ఎండ అండి, కిచెన్లో అసలు ఉండలేకపోతున్నాం, చెమటలు కారిపోతూనే ఉంటున్నాయి. కానీ తప్పదు కదా వండుకుని తినడము. ఈరోజు అందులోనూ ఒక స్పెషల్ చేస్తున్నాను. స్పెషల్ ఏంటంటారా? అదైతే నాకు చాలా స్పెషల్ అండి, దొరకని వాళ్ళకి. తెలగపిండి అండి, తెలగపిండి కర్రీ చేస్తాను ఈరోజు. తెలగపిండి ఎండ్రొయ్యలు. తెలగపిండి అంటే ఏంటో తెలుసా? నువ్వులు పట్టిస్తారు కదండి, నువ్వులు ఆయిల్. ఆ నువ్వుల నుంచి వచ్చిన ఆ పిప్పుని పిండి పట్టి అదే తెలగపిండి అంటారు. తెలగపిండితో అయితే మంచి కర్రీ చేస్తాను. ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టము. చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి అయితే అస్సలు తెలియదు. తెలిసిన వాళ్ళు నేను ఎలా చేశానో చెప్పండి, తెలియని వాళ్ళు నేను చేసినట్టయితే చేసుకుని తినండి, ఓకేనా? నేను ఎలా చేస్తానో వాటికి ఏమేమి కావాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదిగో చూడండి, మన తెలగపిండి కర్రీకి మొత్తం ఇవి కావాల్సినవి. నేను ఒక కప్పుతో అయితే తెలగపిండి తీసుకున్నానండి. ఇదిగోండి, నువ్వులు పట్టే నూనె తీసిన తర్వాత అది మనకి అచ్చచ్చుల కింద వస్తుంది. దాన్ని అయితే మంచిగా ఇట్లా పొడి చేస్తారనమాట. ఇది తెలగపిండి అంటారండి దీన్ని. ఈ కర్రీ బాలింతలు కూడా తినచ్చండి. ఇప్పుడు నేనైతే దీన్ని ఒక కప్పుడు తెలగపిండి తీసుకున్నాను. ఎండ్రాయిలండి ఇవైతే వేడి నీళ్ళలో అయితే కడుక్కున్నప్పుడు మీకు చూపిస్తాను. ఒక 2 వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి చిన్నగా తరుక్కున్నాను. ఒక ఉల్లిపాయ చిన్నగా తరుక్కున్నాను. ఇది ఒక గుప్పుడు వరకు మునగాకండి. మునగాకు అనేది ఉంటే తెలగపిండిలో వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఓకేనా? దీంట్లోకి కావాల్సింది ఉప్పు, పసుపు, కారము. నేనైతే టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకుంటున్నాను, మా టేస్ట్కి తగ్గట్టు, ఓకేనా? ఇప్పుడు మనం ముందుగా చేయవలసింది ఒక బౌల్ తీసుకోవాలండి, ఒక కళాయి. ఇందులో మనము నీళ్ళు పోసుకోవాలి. ఎంతవరకు అంటే మనం ఈ కప్పుతో పిండి తీసుకున్నాం కదండి, కప్పున్నర వాటర్ అయితే తీసుకోవాలి, ఓకేనా? ఇదిగోండి, దీనికి సరిపడా ఉప్పు, కారము. దీంట్లోనే ఈ పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయలు, ఈ మునగాకు మొత్తం వేసేసుకోవాలన్నమాట. మొత్తం వేసేసుకున్నాను కదా. ఇప్పుడు అయితే మనం పొయ్యి వెలిగించుకుని పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం. ఇదిగోనండి, నేనైతే పొయ్యి వెలిగించుకుని పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను, ఓకేనా? దీని మీద మూత అయితే పెట్టుకున్నాము. ఇది పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత మనమైతే మూత వేసుకోవాలండి. ఇది కొంచెం ఉడకాలి, ఒక 5 నిమిషాలు ఉడికినప్పుడు మనము చూపిస్తాను మళ్ళీ మీకు, ఓకేనండి. పొయ్యి మీద అయితే ఇవన్నీ కలుపుకుని పెట్టుకున్నా కదా నేను. ఈలోగా మనం చేయవలసిన పని ఏంటంటే, నేను కొన్ని నీళ్ళు తీసుకున్నానండి. ఒక గ్లాస్ వరకు నీళ్ళు తీసుకుని వేడి చేసుకోవాలి గోరువెచ్చగా.
వేడి చేసుకుని మనమైతే ఎండు రొయ్యలు కడుక్కుందామండి. ఇదిగోనండి, ఇంత వేడి చెయ్యి పెడితే కాలినట్టుగా ఉండాలి, గోరువెచ్చగా ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ రొయ్యలు అయితే ఇందులో వేసేసుకోండి. మనకి మంచిగా ఏదైనా పైన డస్ట్ ఉన్నా నీచు స్మెల్ అన్నీ పోతాయండి. ఇట్లాగా ఒక 5 నిమిషాలు వదిలేసుకోండి, మంచిగా మనకి రొయ్యలు అనేది. అప్పుడు ఈ వేడి నీళ్ళు తీసిన తర్వాత ఇంకొక 3 సార్లు మనం మంచినీటితో కడిగేసుకోవడమే. ఓకేనండి, మనమైతే చూసుకుందాము. ఇదిగో చూసారా, మనకి మంచిగా ఈ విధంగా అయితే వచ్చిందండి. ఇప్పుడు మనము ఈ తెలగపిండి అనేది వేసేసుకోవాలండి. ఇదిగోండి, నేను ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఇందులోనే వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే ఈ కర్రీ బాలంతల టైంలో ఎక్కువ తింటామండి. మా సైడ్ అయితే బాలంతలు తినచ్చు ఈ కర్రీ. ఇప్పుడు తెలగపిండి వేసేసుకుందాము. ఇది ఇప్పుడు మనము మంచిగా కలుపుకున్న తర్వాత ఇక సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. ఓకేనా? నేనైతే మూత వేసేసుకుంటాను. ఇక చూసారా, చాలా వరకు వాటర్ పోయింది, ఇంకా కూడా కొంచెం వాటర్ ఉంది, అది కూడా పోవాలన్నమాట. చాలా ఈజీ అండి కర్రీ చేసుకోవడం ఇది. ఒకసారి చూసుకున్నానండి. ఇదిగో చూసారా, మనకి ఇలా రావాలన్నమాట. చూసారా ఎంత పొడి పొడుగు వచ్చిందో. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుని మనమైతే దీనికి తాలింపు అయితే పెట్టుకోవచ్చండి. ఇప్పుడు తాలింపుకి ఏమేమి కావాలో నేను ఒకసారి మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగోనండి, నేనైతే తాలింపు వేసుకోవడానికి ఒక బౌల్ అయితే పెట్టుకున్నాను. ఇదిగోనండి చూడండి ఒకసారి. ఎండ్రాయిలు నీట్గా ఒక 3-4 సార్లు అయితే కడిగేసుకున్నానండి. ఈ విధంగా వాటర్ అంతా తీసేసాను. ఇదిగో మనకు కావాల్సింది జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూన్ అండి. ఒక వెల్లుల్లిపాయ, ఆల్రెడీ నేను 2 వెల్లుల్లిపాయలు అందులో వేసాను తెలగపిండి ఉడికేటప్పుడు. ఒక వెల్లుల్లిపాయ ఇట్లా దంచుకుని పెట్టుకున్నా. ఒక 4 ఎండుమిర్చి, ఒక గుప్పుడు కరివేపాకండి. మనకి తాలింపుకి కావాల్సింది ఇవి. ఇప్పుడు నేనైతే ఆయిల్ పోసుకుంటాను. ఇదిగో చూడండి, నేనైతే తగినంత ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఒకసారి చూపించినాను ఇటు. దీంట్లో కూడా మేము నువ్వుల నూనెతోనే తాలింపు వేసుకునే వాళ్ళమండి. దాన్ని గానుగ పట్టిస్తారు కదా, అందుకు మేమైతే గానుగ నూనె అని పిలుస్తాము. బాలింతలకు 5 నెలలు వచ్చే వరకు ఈ తెలగపిండి కర్రీ అయితే మాకు పుష్కలంగా పెడతారండి. ఇది బాగా బాడీకి, మన ఒంటికి మంచి చేస్తుంది.
తాలింపు కూడా నువ్వుల నూనెతోనే మేము తాలింపు పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడైతే మనకి అది అవైలబుల్ లేదు. నేను ఇంట్లో ఉన్న ఆయిల్తోనైతేనే నేను తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఓకేనా? ఒకసారి చూపించినానా? ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు మనము ఆవాలు, జీలకర్ర, మినపప్పు అయితే వేసేసుకుంటున్నాను. మొన్న నేను ఊరి నుంచి వచ్చేటప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక ప్యాకెట్ ఉంటే తెచ్చుకున్నాను తెలగపిండి. అలాగే మీకు వీడియో తీద్దామని తీస్తున్నాను అనమాట. వెల్లుల్లిపాయ కూడా వేసుకున్నానండి నేను, దంచుకున్న వెల్లుల్లిపాయ. ఓకేనా? 4 ఎండుమిర్చి తుంచుకున్నాను కదా, అవి కూడా వేసేసుకున్నాను. బాలింతలు అయితే ఎండ్రాయిలు వేసుకోవద్దండి, ఎండ్రాయిలు లేకుండా చేసుకోవాలి. సేమ్ టు సేమ్ ఇంతే, కాకపోతే ఎండ్రాయిలు తాలింపు వేసుకోవద్దు అంతే. ఇప్పుడు నేనైతే ఎండ్రాయిలు వేసేసుకుంటున్నాను. ఈ రెండు ఎండ్రాయిలు మనకి బాగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లో. ఎంత కమ్మటి స్మెల్ వస్తుందో రొయ్యలు వేగుతుంటే. ఇదిగోనండి, మనకైతే రొయ్యలు మంచిగా వేగాయి. మనకి ఎట్లా తెలుస్తాయి వేగడం అంటే తెలిసిపోతాయండి. ఇవి మనకి కటక్ కటక్ అవుతాయి గట్టిగా, అప్పుడు మనకి స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఓకేనా? మనకి ఎండుమిర్చి రొయ్యలు మంచిగా వేగాయి. ఇప్పుడు నేను లాస్ట్ అండ్ ఫైనల్గా కరివేపాకు వేసుకుంటున్నాను. పిండి ఇలా వచ్చింది కదా, ఇప్పుడు ఇది మనము తాలింపులు వేసేసుకోవాలి. బా, ఎంత మంచి స్మెల్ వస్తుందండి నిజంగా. చాలా చాలా రోజులైంది నేను ఈ కర్రీ తిని. చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంతేనండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక్క 2 నిమిషాలు ఇట్లాగే గోలనిచ్చి మంచిగా స్టవ్ అయితే బంద్ చేసేసుకుందాము. ఓకేనండి, మన కర్రీ అయితే అయిపోయింది. నేనైతే స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. ఇందులో కొత్తిమీరతో పని ఏం లేదండి. ఓకేనా? స్టవ్ అయితే బంద్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఉప్పు చూస్తా టేస్ట్. మనకి రొయ్యలతో క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి. రొయ్యలు అందుకే మంచి గోలించుకోవాలి. మంచి గోలించుకుంటే మనకి తినేటప్పుడు రొయ్యలు పంట కింద పడేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తెలియని వాళ్ళు ఎవరైనా అయితే కంపల్సరీ ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు ఈ కర్రీ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా టేస్ట్, నాకైతే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకేనా? వేడిగా ఉందండి, అసలే ఎండాకాలం కదా, వేడివేడిగా తినలేము.
చెప్పనవసరం లేదండి, టేస్ట్ నాకు తెలుసు, చాలా బాగుంటుంది. మనము ఒక కప్పులో తీసుకుని స్పూన్ వేసుకుని కూడా తినేయచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుంది కర్రీ. చాలా చాలా బాగుంది. ఓకేనా? 100కి 100 మార్కులు వేయచ్చండి, చాలా బాగా వచ్చింది. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మళ్ళీ రేపు ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.